ఫ్రెండ్స్ బాగున్నారా? చిన్నప్పుడు జరిగిపోయిన రోజులే బెస్ట్ కదా ఫ్రెండ్స్. అప్పుడప్పుడు భలే గుర్తుకొస్తాయి ఫ్రెండ్స్. కాకపోతే చదువులేని రోజుల్లోనే మన పెద్దోళ్ళందరూ కూడా కలిసిమెలిసి ఉన్నారు. అన్నయ్య, తమ్ముడు, పెద్దనాన్న, చిన్నాన్న, తాతయ్య, నాయనమ్మ అందరూ కలిసి ఉన్నారు. కానీ చదువుకున్న తర్వాత మరి మనిషికి స్వార్థం పెరిగిపోయిందో నాకు తెలియదు, లేదు డబ్బు సంపాదించాలని ఆలోచన పెరిగిపోయిందో నాకు తెలియదు. కాకపోతే ఒకటి మాత్రం నిజం ఫ్రెండ్స్, రక్త సంబంధం అన్నదే లేదే లేదు. అసలు రక్త సంబంధం అన్నది లేనే లేదు. అది ఏ మూలన కూడా కనబడతల్లా. అరే ఇవాళ రోజున చూస్తే తమ్ముడిని అన్నయ్య పట్టించుకోడు, అన్నయ్యని తమ్ముడు పట్టించుకోడు, బాబుని కొడుకు పట్టించుకోడు. Only money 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 money, డబ్బు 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 డబ్బు. ఈ అమ్మ జీవితం అంతా డబ్బుతోటే సరిపోతుంది. ఏమో ఫ్రెండ్స్, డబ్బు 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 సత్తా తీసుకెళ్తాను అంటారు కానీ మోయడానికి నలుగురు కావాలంటారు కానీ అదంతా అబద్ధం ఫ్రెండ్స్. సత్తి మోసుకెళ్ళేది డబ్బేనేమో అనిపిస్తుంది ఒక్కోసారి. కాకపోతే ఒకటి మాత్రం నిజం ఫ్రెండ్స్, చదువు ఉద్యోగం ఇంట్లో పడిపోయి రిలేషన్ దూరం చేయదు ఫ్రెండ్స్, ప్లీజ్.
నో ఎంట్రీ వీధి వాకిట్లు దొంగ.